హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో G plus two commercial property ఒకటి సేల్కి వచ్చిందండి. జీ ప్లస్ టూ ఉంది, చూడొచ్చండి. బిల్డింగ్ అదేనండి, కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇది లొకేషన్ వచ్చేసి సూరంపల్లి అండి, vijayawada. ఇది మెయిన్ రోడ్కి దగ్గర ఉంటుందండి. జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి, కమర్షియల్ ప్రాపర్టీ. చూడొచ్చండి. ఇది మొత్తం వచ్చేసి రెండు ఎకరాల రెండు ఎకరాల పైనే ఉందండి. ఇది మొత్తం వచ్చేసి రెండు ఎకరాల పైనే ఉందండి. జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. చూడొచ్చు, సరౌండింగ్స్ చూడొచ్చండి. రెండు ఎకరాల పైనే ఉంది ప్రాపర్టీ. లోపల చూడొచ్చు, లోపల చూడొచ్చండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఉందండి ప్రాపర్టీ. ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి ప్రాపర్టీ. లోపల ఇంటీరియర్ చూడొచ్చండి. ఇది ప్రైస్ వచ్చేసి ఏడు కోట్ల ఎనభై లక్షలు అండి. ప్రైస్ వచ్చేసి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఏడు కోట్ల ఎనభై లక్షలు అండి ప్రైస్ వచ్చేసి, బ్యాంక్ ఆక్షన్లో ఉంది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.